B R S మహిళా ఎమ్మెల్యేలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి టి harish rao విమర్శించారు. ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఎక్స్ వేదికగా బుధవారం స్పందించారు. ఇది యావత్ మహిళా లోకానికి జరిగిన అవమానమని మండిపడ్డారు. ముఖ్యమంత్రి వెంటనే బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అసెంబ్లీ సమావేశాలు ఎంతో హుందాగా నిర్వహించి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచామన్నారు. సభా సాంప్రదాయాలను తుంగలో తొక్కుతూ ప్రతిపక్షాల గొంతును నొక్కుతూ కాంగ్రెస్ అనుసరిస్తున్న వైఖరి గర్హనీయమని చెప్పారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రతిపక్షంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటమే తప్ప అన్నారు. మందబలంతో కాంగ్రెస్ ప్రదర్శిస్తున్న ఈ దురహంకారాన్ని రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారని, కాంగ్రెస్ చేస్తున్న ఒక్కో తప్పును లెక్కబెడుతున్నారని harish rao పేర్కొన్నారు.